క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే మీటర్ స్కేలుని ప్రామాణికంగా తయారు చేసిన దేశం ఏది? First one Japan, second one Germany, third one France, fourth one Italy. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. మీకు కామెంట్ చేయండి అని ఎందుకు చెప్తున్నాను అంటే ఇది ఒక ఎగ్జామ్లో అయితే మీకు యూజ్ అవుతుంది. అదే నేను మీరు తప్పు చేసేటప్పుడు తప్పుది నేను తప్పు అని చెప్తే మీకు అదే అలా మైండ్లో గుర్తుంటుంది అనే ఉద్దేశంతో చేస్తున్నా. సో ట్రై చేయండి. కొంతమంది ఇలా చేయండి అంటున్నారు, కొంతమంది ఏమో ఓన్లీ ఆన్సర్ మాత్రమే చెప్పేయండి అంటున్నారు. ఆన్సర్ మాత్రమే చెప్పేస్తే అది అంత క్లారిటీగా అయితే గుర్తుండదు అని నా అభిప్రాయం. సో మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. సో ఆన్సర్ కామెంట్ చేస్తారా? Third one is the right answer. Meter స్కేల్ని ప్రామాణికంగా తయారు చేసిన దేశం ఫ్రాన్స్ దేశం అండి. ఓకేనా? Next question, second question, metre scale తయారీలో ఉపయోగించిన లోహం ఏది? ఫస్ట్ వన్ బంగారం, second one platinum iridium, third one tungsten, fourth one పైవన్నీ. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer. Platinum అలాగే ఇరిడియం. మీటర్ స్కేల్ తయారీలో ఉపయోగించిన లోహం platinum, iridium. Next question, third question, ఒక నాణెం యొక్క మందం కొలిచేటప్పుడు దాని మందం కనుగొనేందుకు సరైన సూత్రం ఏది? ఫస్ట్ వన్ మొత్తము బై 100, మొత్తం పొడవు బై 100. సెకండ్ వన్ నాణెముల మొత్తము పొడవు బై మొత్తం నాణెముల సంఖ్య. థర్డ్ వన్ 1 మరియు 2, ఫోర్త్ వన్ పైవేవి కాదు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మా. నాణెముల మొత్తం పొడవు బై నాణెముల మొత్తం సంఖ్య. ఇది నాణెం యొక్క మందం కొలిచేటప్పుడు దాని మందాన్ని కనుగొనడానికి సరైనటువంటి సూత్రము. నెక్స్ట్ క్వశ్చన్, ఫోర్త్ క్వశ్చన్, ఒక వస్తువు సమతలంలో ఆవరించిన కొలత. ఫస్ట్ వన్ వైశాల్యము, సెకండ్ వన్ వ్యాసము, థర్డ్ వన్ పరిధి, ఫోర్త్ వన్ ఘన పరిమాణం. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి మరి. First one is the right answer అమ్మ, వైశాల్యం. ఒక వస్తువు సమతలంలో ఆవరించిన కొలత ఏది అంటే వైశాల్యము. నెక్స్ట్ క్వశ్చన్, ఫిఫ్త్ క్వశ్చన్, వైశాల్యం యొక్క CGS మరియు SI ప్రమాణాల మధ్య సంబంధం ఏంటి? First one centimetre square equals to 100 metre square, second one metre square equals to 1000 centimetre square, third one metre square equals to 10⁴ centimetre square, fourth one centimetre square equals to metre square. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి మరి. Third one is the right answer. Metre square equals to 10⁴ centimetre square CGSకి SI ప్రమాణాల మధ్య సంబంధం. నెక్స్ట్ క్వశ్చన్, సిక్స్త్ క్వశ్చన్, చతురస్రం, దీర్ఘచతురస్రం, వృత్తం మొదలైన వాటి యొక్క వైశాల్యాన్ని కనుగొనే పద్ధతి ఏది? ఫస్ట్ వన్ ప్రయోగ పద్ధతి, సెకండ్ వన్ గ్రాఫ్ పేపర్ పద్ధతి, థర్డ్ వన్ సూత్రం ద్వారా, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి మరి.
Third one is the right answer, సూత్రం ద్వారా. Third one is the right answer. చతురస్రం, దీర్ఘచతురస్రం, వృత్తం మొదలైన వాటి యొక్క వైశాల్యాన్ని కనుగొనే పద్ధతి సూత్రం ద్వారా. Next question, seventh question, 1 centimetre cube equals to dash metre cube. First one 10 power 3 cube, అలాగే second one 10 power 6, third one 10 power -3, fourth one 10 power -6. ఇక్కడ ఫస్ట్ వన్ వచ్చేసరికి 10 క్యూబ్ అండి, ఓకేనా? 10 పవర్ 3 అని చదవకూడదు, 10 క్యూబ్ అని చదవాలి. Fourth one is the right answer. 1 centimetre cube equals to 10 power -6 metre cube, ఓకేనా? సెంటీమీటర్స్ అనేవి మీటర్స్ కంటే తక్కువ కాబట్టి ఇక్కడ మైనస్ అనేది వచ్చింది, ఓకేనా? నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్, ఒక గ్రాము భారానికి సమానమైనది ఏది? ఫస్ట్ వన్ 10 సీసీల నీరు, సెకండ్ వన్ 100 సీసీల నీరు, థర్డ్ వన్ 1000 సీసీల నీరు, ఫోర్త్ వన్ 1 సీసీ నీరు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. 1 cc నీరు ఒక గ్రాము భారానికి సమానము, ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఫస్ట్ క్వశ్చన్, బలం యొక్క అనువర్తనం కానిది ఏది? ఫస్ట్ వన్ విరామం నుండి వస్తువుని చలనంలోకి మారుస్తుంది. సెకండ్ వన్ చలనం నుండి వస్తువుని విరామంలోకి మారుస్తుంది. థర్డ్ వన్ వస్తువు యొక్క ఆకృతిని మారుస్తుంది. ఫోర్త్ వన్ వస్తువు యొక్క భౌతిక స్థితిని మారుస్తుంది. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అమ్మా. ఒక వస్తువు యొక్క భౌతిక స్థితిని మార్చేది బలం యొక్క అనువర్తనం కానిది, ఓకేనా? మరి మిగతా మూడు కూడా బలం యొక్క అనువర్తనాలు. విరామం నుంచి వస్తువుని చలనంలోకి మారుస్తుంది, చలనం నుండి వస్తువుని విరామంలోకి మారుస్తుంది, వస్తువు యొక్క ఆకృతిని మారుస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, సెకండ్ క్వశ్చన్, పీడనం యొక్క ఎస్ఐ ప్రమాణాలు ఏవి? First one dyne, second one newton, third one pascal, fourth one faraday. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అమ్మా, పాస్కల్. పీడనం యొక్క ఎస్ఐ ప్రమాణం పాస్కల్, ఓకేనా? Next question, third question, school బ్యాగులు, షాపింగ్ బ్యాగులకు వెడల్పైన బెల్టులు ఉండడానికి గల కారణం ఏంటి? ఫస్ట్ వన్ పీడనము వైశాల్యానికి అనులోమ సంబంధంలో ఉంటుంది. సెకండ్ వన్ పీడనము వైశాల్యానికి విలోమానుపాతంలో ఉంటుంది. థర్డ్ వన్ పీడనము బలానికి విలోమానుపాతంలో ఉంటుంది. ఫోర్త్ వన్ పీడనం బలంతో ఎటువంటి సంబంధం కలిగి ఉండదు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
Second one is the right answer. పీడనము వైశాల్యానికి విలోమానుపాతంలో ఉంటుంది కాబట్టి స్కూల్ బ్యాగులు, షాపింగ్ బ్యాగులకు వెడల్పైన బెల్టలు ఉండడానికి కారణం. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఫోర్త్ క్వశ్చన్, స్థైతిక ఘర్షణ యొక్క గరిష్ట పరిమాణము ఏది? ఫస్ట్ వన్ చాలక ఘర్షణ, సెకండ్ వన్ లిమిటింగ్ ఘర్షణ, థర్డ్ వన్ జారుడు, ఫోర్త్ వన్ దొర్లుడు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, limiting ఘర్షణ. స్థైతిక ఘర్షణ యొక్క గరిష్ట పరిమాణము లిమిటింగ్ ఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, ఫిఫ్త్ క్వశ్చన్, luggage బ్యాగుల అడుగు భాగాన జారే చక్రాలు అమర్చడానికి గల కారణం? ఫస్ట్ వన్ చాలక ఘర్షణ కలగజేసేందుకు, సెకండ్ వన్ స్థావర ఘర్షణ కలగజేసేందుకు, థర్డ్ వన్ దొర్లుడు ఘర్షణ కలగజేసేందుకు, ఫోర్త్ వన్ జారుడు ఘర్షణ కలగజేసేందుకు. సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer, దొర్లుడు ఘర్షణ కలుగజేసేందుకు లగేజీ బ్యాగుల అడుగు భాగాన జారే చక్రాలు అమరుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, సిక్స్త్ క్వశ్చన్, వస్తువులు ప్రవాహులలో చలిస్తున్నప్పుడు కలిగే ఘర్షణ ఏది? ఫస్ట్ వన్ ప్రవాహీ ఘర్షణ, second one drag, third one slack, fourth one 1 మరియు 2. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, 1 మరియు 2. వస్తువులు ప్రవాహాలలో చలిస్తున్నప్పుడు కలిగే ఘర్షణ ప్రవాహీ ఘర్షణ, అలాగే డ్రాగ్ ఘర్షణ. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, సెవెంత్ క్వశ్చన్, ఇక్కడ విభాగం 1లో చూసుకుంటే ఏ స్థైతిక ఘర్షణ, బి చాలక ఘర్షణ, సి జారుడు ఘర్షణ, డి దొర్లుడు ఘర్షణ. విభాగము 2 రైట్ సైడ్ చూసుకుంటే పి నేలపై కదులుతున్న సిలిండర్, క్యూ రోడ్డుపై ఆగి ఉన్న కారు, are రైలు పట్టాలపై నడుస్తున్న రైలు బండి, ఎస్ వర్షం కురుస్తున్నప్పుడు తారు రోడ్డుపై వేగంగా వెళ్తున్న వాహనం. ఆప్షన్స్ ఒకసారి మీరు చదువుకొని ఆన్సర్ అయితే కామెంట్ చేసేయండి. Third one is the right answer అమ్మా, ఒకసారి చూసుకోండి. ఏ క్యూ స్థైతిక ఘర్షణ అంటే రోడ్డుపై ఆగి ఉన్న కారు, బిఆర్ అంటే చాలక ఘర్షణ అంటే రైలు పట్టాలపై నడుస్తున్న బండి, అలాగే జారుడు ఘర్షణ వచ్చేసరికి వర్షం కురుస్తున్నప్పుడు తారు రోడ్డుపై వేగంగా వెళ్తున్న వాహనం, అలాగే దొర్లుడు ఘర్షణ వచ్చేసరికి నేలపై కదులుతున్న సిలిండర్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఎయిత్ క్వశ్చన్, వేగంగా చలిస్తున్న రైలు బండిలో కూర్చుని ఉన్న వ్యక్తి రైలు బండి దృష్ట్యా ఈ స్థితిలో ఉంటాడు. ఫస్ట్ వన్ విరామం, సెకండ్ వన్ చలనం, థర్డ్ వన్ విరామం చలనం, ఫోర్త్ వన్ చలనం విరామం. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
First one is the right answer. వేగంగా చలిస్తున్న రైలు బండిలో కూర్చుని ఉన్న వ్యక్తి రైలు బండి దృష్ట్యా విరామం స్థితిలో ఉంటాడు. నెక్స్ట్ క్వశ్చన్, నైన్త్ క్వశ్చన్, ఊయల, లఘులోలకం, కుట్టు మిషన్ మొదలైన వాటిలో ఉండే చలనం ఏది? ఫస్ట్ వన్ స్థానాంతర చలనం, సెకండ్ వన్ భ్రమణ చలనం, థర్డ్ వన్ డోలాయన చలనం, ఫోర్త్ వన్ కంపన చలనం. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer. డోలాయన చలనం. ఊయల, లఘులోలకం, కుట్టు మిషన్ మొదలైన వాటిలో ఉండే చలనం డోలాయన చలనం. నెక్స్ట్.